ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇలాంటి వ్యక్తులతో గనక మీరు సావాసం చేస్తూ ఉంటే మీకు కొన్ని కష్టాలు సుఖాలు కూడా వస్తాయి. వాస్తవానికి ప్రతి మనిషి కూడా మన మిత్రుడు ఎలా ఉన్నాడో వారి గుణగణాలేంటో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం సావాసం చేయాలి అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. వివాహ సమయంలో కూడా ఈయన ఫ్రెండ్స్ ఎవరో తెలుసుకుంటే ఈయన ఎలాంటి వాడో చెప్పేయచ్చు అని చెప్పి కూడా ఇవాటికి కొంతమంది పెద్దల నోట మనం వింటూ ఉంటాం. దీని అర్థం ఏమిటి అని అంటే, ప్రతి మనిషి కూడా ఒక వ్యక్తిని బట్టి ఆ వ్యక్తి యొక్క ఆలోచన యొక్క ఎఫెక్ట్ ఈ వ్యక్తి మీద ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి పాజిటివ్గా ఉంటాడు, కానీ ఒక నెగిటివ్ వ్యక్తితో సావాసం చేయటం మొదలుపెట్టాడు. ఏదొక రోజు తెలియకుండా అతని అలవాట్లు కానీ అతని ఆలోచన విధానం కానీ ఇతని మీద పడి తీరుతుంది. అందుకే మన తల్లిదండ్రులు పిల్లలతో అలా చెప్తూ ఉంటారు, అయ్యా చెడ్డవారితో సావాసం చెయ్యరాదు అని. అంటే చెడ్డవారితో సావాసం చేయరాదు, ఓకే, మనం సహజంగా వాడు మంచివాడు కాదు, వాడితో సావాసం చేస్తే మన పిల్లలు కూడా చెడిపోతారు అని. కానీ మంచివాడిలో కూడా చెడ్డవాడు ఉంటాడని మీకు తెలుసా? ఎలాగూ అంటే, ఒక చాలా మంచి వ్యక్తి అతనితో సావాసం చేస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి ఏ పని చేయాలన్నా కూడా అతనిలో మంచి వ్యక్తిలో ఉన్నది ఏమిటి అని అంటే భయము. తనకి ప్రతిదీ భయము. ఈ పని చేస్తే ఏమవుతుందో, అది మంచి పని కానీ వేరే పని కానీ ఏ పని చేసినా అది తనకి భయంతో టెన్షన్తో ముందు కంగారు పడుతూ తను ఎదుటి వ్యక్తుల్ని కంగారు పెడుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తితో కూడా సావాసం చేయటం వల్ల ఇతని ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయి. ఉదాహరణకి ఉదయాన్నే లేచి మనం ఈ పని చేయాలనుకున్నాడు ఒక వ్యక్తి. అతను వచ్చి అది నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అనే ఒక మాట ఇతని చెవిని పడింది ఆయన నోటి నుంచి. వెంటనే ఇతనిలో ఒక నిస్సత్తువు ఏర్పడుతుంది. అవునా, నేను చేయలేనా, ఎందుకు చేయలేను అనే ఒక ఆలోచనలో పడి కాదు నేను చేస్తాను అని అనుకోడు. వెంటనే ఆ మాట విన్న తర్వాత నిజంగా నేను చేయలేనేమో, అందుకే నా మిత్రుడు అలా చెప్తున్నాడు. వాస్తవానికి మిత్రుడిలో తప్పు లేదు, తనతో భయంతో చెప్పాడు ఆ మాట. నా స్నేహితుడు ఇది చేయటం వల్ల ఇబ్బంది పడతాడేమో, ఎందుకు చేయకుండా ఉంటే బాగుండు అనే ఉద్దేశంతో తను చెబితే, కానీ తను భయంతో చెప్పిన మాట ఇతనికి కార్య విజయం వైపు కనీసం అడుగు కూడా వేయకుండా వెనక్కి లాగుతుంది.
ఎప్పుడూ కూడా శరీరము ఎనర్జీతో ఉండటం కాదు, మన మనస్సు ఎనర్జీతో ఉండాలి. ఎప్పుడైతే శరీరంతో పాటు మనసు కూడా ఎనర్జీతో ఉంటేనే కార్య విజయం మనకి వచ్చి తీరుతుంది. అంటే శరీరం నిస్సత్తువుగా ఉన్నప్పటికీ మనస్సు గనక చాలా యాక్టివ్గా ఉంటే, అతను పాజిటివ్గా ఉంటే అతను ఏదైనా సాధించగలడు. అదేవిధంగా ఇతనికి ఆ మాట ఏమైంది, ఇక నా వల్ల కాదు, రేపు చూద్దాంలే అని వాయిదా వేయటం జరిగింది. ఇక్కడ మనకి అతను హాని చేశాడా మేలు చేశాడా అంటే, ఎప్పుడైతే ప్రతినిత్యం భయపడుతూ ఉన్న వ్యక్తి ఎదుటి వ్యక్తికి మేలు చేయలేడు. చాలామంది ఎందుకు నువ్వు తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పటం తప్పు కాదు, రెండోసారి ఇలా చెయ్యకు అని చెప్పాలి. కానీ నువ్వెందుకు చేశావు, నువ్వెందుకు పనికి రాని వాడివి, నువ్వు ఒక వేస్ట్ ఫెలోవి అని నిందించటం మొదలు పెడితే తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, మిత్రుడు కావచ్చు, శ్రేయాభిలాషి కావచ్చు, ఇతను నిస్సత్తువులోకి వెళ్ళిపోతాడు. ఏమి చెయ్యాలో తెలియని అగమ్య గోచరంలో ఆలోచించడం మొదలు పెడతాడు. అలాంటప్పుడే తన మీద తనకి విరక్తి కలుగుతూ ఉంటుంది. ఎన్నో కేసులు మనం చూస్తూ ఉన్నాం. చిన్న విషయానికి పాస్ అవ్వలేదనో ర్యాంకు రాలేదనో జీవితాలనే వదిలేసుకున్నాయి. కాబట్టి ఒక వ్యక్తికి అలా నిస్సత్తువు రావటానికి, జీవితం పైన విరక్తి కలగటానికి కారణం ఏమిటి అని అంటే, ముందు నీలో ఎనర్జీ లేకపోవటం, ఎదుటి వ్యక్తి పైన ఆధారపడి ఉండటం. ఎప్పుడైతే నీ మీద నీకు కాన్ఫిడెంట్ లెవెల్స్ ఉన్నాయో, నేను సాధించగలను, ఎదుటివారు నా పైన వారి ఆలోచనలు అనే గెడ్డల్ని ఎన్ని నా పైన వేసినప్పటికీ నాకు తగలవు కాక తగలవు, నా మైండ్లో ఒకే గోల్ ఉంది, నేను సాధిస్తాను, నేను ఆ సమస్యని ఛేదిస్తాను అని మీలో ఆలోచన మొదలైతే, ప్రతినిత్యం మీరు అదే ఆలోచనతో రగులుతూ ఉన్నట్లయితే మీరు తప్పకుండా విజయాన్ని చేజిక్కించుకుంటారు. కానీ మీకు విజయం రావటం లేదు అంటే కారణం ఏమిటి? మీ ఆలోచన ఒకటైతే మీలో ఉన్న శత్రువు ఒకడు మీరు ముందుకు వెళదామని ఒక సెకండ్ ఆలోచిస్తే మరొక సెకండ్ మీలో ఉండి అంతర్గతంగా నువ్వేమీ చేయలేవురా అని చెప్తూ ఉంటాడు. ఆడు ఒక శత్రువు. అలాగే మన చుట్టుపక్కల ఉన్నవారు మంచితనంతో కూడిన శత్రువుల్లాగా తయారైపోతారు. అందుకని మీరు ఏం చేయాలి? మీరు ఎన్నుకున్నది కరెక్ట్ అయితే, మీరు ఎన్నుకున్నది మీ యొక్క విజయానికి కారణమవుతుందని మీరు విశ్వసిస్తే మీరు దానిపైనే ఫోకస్ పెట్టాలి. చుట్టుపక్కల వారు ఎన్ని చెప్పినా మీరు దాని మీదే మనసు పెట్టి మీరు గనక కార్య విజయంతో రావాలి, కార్య విజయం కలగాలి అనుకుంటే పట్టుదలతో మీరు ముందుకు వెళ్ళాలి. పట్టుదలతో వెళ్ళే ముందు మీరు ఒక సంకల్పం చేసుకోవాలి. ఏమిటి అనంటే, నేను ఎన్ని ఎదురు దెబ్బలు నాకు తగిలినప్పటికీ కూడా నేను విశ్వాసాన్ని కోల్పోను, నేను అనుకున్నది సాధించే వరకు నేను ముందుకు నడుస్తాను, దేన్ని తప్పకుండా నేను సాధించగలుగుతాను అని పాజిటివ్గా మీ మైండ్లో మీ అంతర్చేతన మనసుకి మీరు ఇన్పుట్ ఇవ్వాలి. ఎప్పుడైతే ఈ పదాలు మీ అంతర్చేతన మనసు నమ్మిందో తప్పకుండా మీకు యూనివర్స్ కనెక్ట్ అవుద్ది, మీరు నమ్మిన దైవం కనెక్ట్ అవుద్ది, మీరు అనుకున్న పనులు ఈజీగా మీరు అనుకున్న విధంగా చేయగలుగుతారు. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా చేయగలుగుతారు. ముఖ్యంగా ఎవరెన్ని చెప్పినా మీరు పట్టించుకోరాదు. ముఖ్యంగా భయపడే స్నేహితులతో మీరు ఎక్కువగా సావాసం చెయ్యరాదు. మంచివాడా చెడ్డవాడా అనే కన్నా కూడా మనం ఎప్పుడైనా మన మనసులో నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు తను పాజిటివ్గా మాట్లాడే వ్యక్తి అయి ఉండాలి. అప్పుడు మనకి ఒక 1000 ఏనుగుల బలం వచ్చి తీరుతుంది. ఒక మాటే మంత్రం, ఒక మాట జీవితాన్ని శాసిస్తుంది. ఒక ఐడియా ఫోను జీవితాన్ని మార్చేస్తుంది అని ఒక యాడ్ ఎలా వస్తుందో, మీ ఆలోచన, మీ అతని వ్యక్తి నుంచి వచ్చిన ఒక మాట మన జీవితాన్నే మార్చేస్తుంది. ఒక్కొక్కసారి మనం తెలియకుండానే మనం బయటికి వెళ్ళినప్పుడు ఒక బోర్డు పైన ఒక శ్లోకాన్ని లేక ఒక పదాన్ని చూస్తాం. చూసి మన మనసులో ఒక ఆనందం కలుగుతుంది. అదేవిధంగా ఒక్కొక్క పదాన్ని కానీ ఒక శ్లోకాన్ని కానీ చూసినప్పుడు జీవితం పైన విరక్తి కలుగుతుంది. దేనికి కారణం? ఈ యొక్క సెకండ్లోనే ఇలాంటి భావోద్రేకాలు మనలో ఎందుకు వచ్చినాయి, దానికి కారణం ఏమిటి అని అంటే ఒక మాటే కదా. ఆ మాటలో ఉన్న నెగిటివ్ మనలో ఎనర్జీ లెవెల్స్ని డౌన్ చేసింది. ఆ మాటలో ఉన్న పాజిటివ్ మన తెలియకుండానే మన ఎనర్జీ లెవెల్స్ని పెంచేసింది. అంటే ఒక మాటే మంత్రం, మాటలోనే అంత పవర్ ఉంది. కాబట్టి మంత్రాలు చదవటం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. బీజాక్షరాలకి అంతటి శక్తి ఉంది అని మన పెద్దలు తెలియచేస్తున్నారు. కాబట్టి మన పూర్వీకులు మన గ్రంథాలు తెలియచేస్తూ ఉన్నాయి. అందుకే ప్రతినిత్యం కూడా ఈ మంత్రాలు చదవటం వల్ల మనలో పాజిటివ్ ఆరా పెరుగుతుంది. అదేవిధంగా పాజిటివ్గా ఉండటం కోసం మనం ఎంతసేపు కూడా నెగిటివ్ వర్డ్స్ని మన మైండ్లో కూడా దరిదాపులు రానివ్వకూడదు. అలా చెబుతూ ఉన్న ఫ్రెండ్స్ దగ్గర మనం దూరంగా ఉండాలి.
వారి ఇంట్లో వారైనా, ఫ్రెండ్స్ అయినా, బంధువులైనా నెగిటివ్ మాట్లాడే వారికి 1 కిలోమీటర్ దూరంలో ఉండాలి. అలాంటి వారితో మీరు గనక సావాసం చేసినా, అలాంటి వారితో టైం గడుపుతూ ఉన్నా జీవితంలో మీరు సక్సెస్ పొందలేరు. మీ దగ్గర దాకా వచ్చి కూడా సక్సెస్ మిమ్మల్ని చూసి పారిపోతుంది. ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఈ రోజు నుంచి విజయం పొందాలన్నా, జీవితంలో ఉన్నతంగా ఎదగాలన్నా మనల్ని డిమోట్ చేసే వ్యక్తుల్ని నుంచి దూరంగా మీరు ఉండాలి. మరి విజయం కావాలి అంటే పాజిటివ్ వైబ్రేషన్తో మీరు ప్రతినిత్యం పాజిటివ్ ఆలోచనలతో మీరు ఉండాలి. డబ్బు కావాలి, సంపద కావాలి, ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలి అని ప్రతినిత్యం మనసులో పదే పదే తలుస్తూ మీరు అనుకున్న సంకల్పం పైన గురిపెట్టి దృఢ విశ్వాసంతో ముందుకు సాగి చూడండి. విజయం మిమ్మల్ని వరించి తీరుతుంది. చాలా వీడియోలు చేశాం. అన్ని వీడియోల్లో మీకు నెగిటివ్ని దూరంగా ఉంచమనే చెప్తూ ఉన్నాం. నెగిటివ్ ఆలోచన, నెగిటివ్ మాటలు, నెగిటివ్ వ్యక్తుల్ని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది మిత్రమా. గుర్తుపెట్టుకోండి, ప్రతి సమస్య మన నుంచే పుడుతుంది, ప్రతి ఆలోచన మనలోంచే పుడుతుంది. కాబట్టి ఎవరైనా సరే నేను ఎన్ని చేసినా నా జీవితం ఇలాగే ఉంటుంది అనుకునేవారు పర్సనల్గా మీరు ఒకసారి కలిసి చూడండి. మీ జీవితంలో మీరు ఏ ఆలోచన చేత మీరు బ్లాక్ అయిపోతూ ఉన్నారు, ఏ ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఎలాంటి మిత్రులతో మీరు సావాసం చేస్తున్నారో కూడా మీ జాతక చక్రంలో తెలుస్తుంది. అప్పుడు మీరు దాని నుంచి నేను చెప్పిన విధంగా మీరు అక్కడి నుంచి మీ జీవితాన్ని మార్చుకున్నట్లయితే, మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్నట్లయితే మీరు అనుకున్న గోల్స్ ఈజీగా చేస్తారు. జాబ్ కావాలి, వ్యాపారంలో అభివృద్ధి చెందాలి అనుకోవటం కాదు మిత్రమా, దానికోసం మనం ఏం చేస్తున్నాం, మనకి ఎలాంటి గురువుని కలిస్తే మన జీవితంలో సక్సెస్ వస్తుంది అని ఒక్కసారి ఆలోచించి చూడండి. తప్పకుండా విజయం వరించి తీరుతుంది. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు కేశవరెడ్డి, నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను ఆర్థిక సమస్యలతో బాగా సతమతం టైంలో jkr గారి దగ్గరకు వచ్చాను. వచ్చిన తర్వాత సార్ రెమెడీస్ చెప్పారు. ఆ రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత 2 నెలలకే నాలో మార్పు అవపడింది. నా ఆర్థిక సమస్యలు తీరిపోయాయి. ఇప్పుడు గృహం కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ప్లస్ గవర్నమెంట్ ప్రాజెక్టులు కూడా నేను అప్లై చేసినవి కూడా నాకు వచ్చినాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న డబ్బులు కూడా నాకు ఈ 2 నెలల నుంచి నేను రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత నాకు రావటం మొదలుపెట్టినాయి. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది.